అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం. CM ప్రకటించిన బకాయిలకు మోక్షం కలిగిన 12వ PRC మధ్యంతర భృతి సంగతి ఏంటి? ఉద్యోగులకు ఈ 2025లో మొత్తం బకాయిలు క్లియర్ అవుతాయా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా ముఖ్యంగా 12వ PRC మధ్యంతర భృతి 30%తో ప్రకటించాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను లైక్ చేసి సాధ్యమైనంత త్వరగా వీడియోని షేర్ చేయడానికి ట్రై చేయండి. సో ప్రతి ఒక్కరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. సో చాలామంది లైక్ చేయడం ద్వారా వీడియో రీచ్ కావడం జరుగుతుంది కాబట్టి సో తప్పనిసరిగా రీచ్ అవ్వాలి అంటే లైక్ అయితే చేయండి. సో ఎవరి దయా దాక్షిణ్యాలతోనూ ఉద్యోగాలకు రాలేదు అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సమావేశంలో మాట్లాడుతున్న బొప్పరాజు వెంకటేశ్వర్లు, CM ప్రకటించిన బకాయిలకు మోక్షం అయితే లేదు. కూటమి ప్రభుత్వం వల్ల ఇప్పటి వరకు ఎలాంటి ఉపయోగం లేదు. PRC నియమించలేదు, IR అతిగతి లేదు. ఆంధ్ర ఉద్యోగుల కంటే తెలంగాణ ఉద్యోగులకు 1.5 లక్షల అదనపు వేతనం అయితే వస్తుంది. రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు ఇక్కడ సంచలన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఎవరి దయా దాక్షిణ్యాలతోనో తమ ఉద్యోగాల్లోకి రాలేదని రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు, అమరావతి JAC రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు చెప్పారు. ఏలూరులో గురువారం రెవెన్యూ అసోసియేషన్ సమావేశంలో ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదైనా ఇప్పటి వరకు ఉద్యోగులకు ఏ రూపంలో కూడా ఉపయోగం లేదన్నారు. ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలు ఇప్పటి వరకు క్లియర్ చేయలేదు. ఉద్యోగోపాధ్యాయ కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా ఎందరూ ఎదురు చూపులే చూస్తున్నారు కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి హామీలు నెరవేరలేదు. PRC కమిటీని నేటికి నియమించలేదు. IR సంగతికి అతీగతి లేదు. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగి ఆంధ్ర ఉద్యోగి కంటే అదనంగా IR తీసుకుంటున్నారని చెప్పారు. తెలంగాణ ఉద్యోగులు ఆంధ్ర ఉద్యోగుల కంటే 1.5 లక్షల వేతనం అదనంగా అందుకుంటున్నారు. సో ఉద్యోగుల బకాయిలు చెల్లింపులకు చర్యలేవి? ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి అసెంబ్లీ సాక్షిగా 25,000 కోట్ల వివిధ బకాయిల రూపంలో ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయని ప్రకటించిన నేటికి ఒక్క రూపాయి అందించడానికి కూడా చర్యలు తీసుకోలేదని బొప్పరాజు చెప్పారు. DA బకాయిలు, సరెండర్ లీవ్లు, గ్రాట్యుటీ చెల్లింపులు, 4 DAలకు మోక్షం కలగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు రావాల్సిన కూలీ డబ్బులనే అడుగుతున్నామన్నారు. సో కాబట్టి ప్రభుత్వం వెంటనే ఉద్యోగులకి రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు భావిస్తున్నారు.